తున్నా దొరికితే కనుక రోజా ఇదిగో ఈ ఫోటో చూడాలి నిజంగా ఈ ఫోటో చూసిన తర్వాత ఇది ఎవడన్నా ఫేక్ యూట్యూబ్ ఛానల్ అంటాడా ఇదిగో తిరుపతి లడ్డు చంద్రబాబు పాలనపై రోజా సంచలన వేఖలో మొన్న రిలీజ్ చేసిన వీడియో రోజా రిలీజ్ చేసిన వీడియో ఆ తర్వాత బాస్ బాసిస్ బ్యాగ్ గంగమ్మ జాతరలో రోజమ్మ ఎప్పుడు రిలీజ్ చేసింది ఇది పన్నెండు రోజుల క్రితం రోజా సొంత ఛానల్లోనే పన్నెండు రోజుల క్రితం వీడియో రిలీజ్ చేసిన వీడియో అది ఆ తర్వాత ఎప్పుడు రిలీజ్ చేసింది రెండు వారాల కిందట ఇప్పుడు వరదల గురించి మాట్లాడింది కదా నారా లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారు హైదరాబాద్లో ఎంజాయ్ చేస్తున్నారని చెప్పేసి అని అప్పుడు రెండు వారాల క్రితం రిలీజ్ చేసిన వీడియో ఆ తర్వాత రోజా శాల్బమ్ అని కొడుకు రోజా శాల్బమ్ అని కొడుకు పుట్టినరోజున ఏ ఫోటోలు గిట్టులో ఒక బర్త్డే సెలబ్రేషన్ చేసుకుంటే అప్లోడ్ చేసిన వీడియో ఎవరిదో ఫేక్ అయితే ఎవడో క్రియేట్ చేసి ఉంటే నీ కొడుకు పుట్టినరోజుకి సంబంధించిన వీడియోలు ఈ ఛానల్లో ఎందుకు అప్లోడ్ అవుతాయి అలాగే ఏమని కవరింగ్ చేస్తుంది అంటే ట్విట్టర్లో ఒక పోస్ట్ చేసింది చదివిన పితం ఇక్కడ కూడా పెట్టే ప్రయత్నం చేస్తాను అందరికీ నమస్కారం నా మిత్రులు మరియు అభిమానులు పార్టీ కార్యకర్తలు దయచేసి గమనించగలరు నేను సామాజిక మాధ్యమాల్లో మీ అందరికీ అందుబాటులో ఉండడానికి ఫేస్బుక్ ఇన్స్టాగ్రాము ట్విట్టరు మరియు థ్రెడ్స్ మాత్రమే వాడుతున్నాను నాకు ఎలాంటి అధికారిక యూట్యూబ్ ఛానల్లో లేదు దయచేసి గమనించగలరు నాపై ఉద్దేశపూర్వకంగా జరిగిన జరుగుతున్న దుష్ప్రచారాల్లో ఇది కూడా ఒకటే వెంటనే సదర ఛానల్స్పై చదర ఛానల్స్ నా పేరుపై ఉన్న అకౌంట్లను డిలీట్ చేయాలని హెచ్చరిస్తున్నాను లేని పక్షంలో ఫేక్ యూట్యూబ్ ఛానల్స్పై చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయి నా అధికారికంగా వెరిఫైడ్ అకౌంట్ బ్లూటిక్ ఉన్నవని మాత్రమే ఫాలో కాగలరని అభిమానులని కోరుకుంటున్నాను ఇది పచ్చి అబద్ధం ఇది ఇది పచ్చి అబద్ధం రోజా డిలీట్ చేసిన యూట్యూబ్ ఛానల్లో ఏదైతే రోజా యూట్యూబ్ ఛానల్ డిలీట్ చేసిందో అది రోజా అఫీషియల్ యూట్యూబ్ ఛానల్లో నేను కాదు ఇక్కడ స్క్రీన్ మీద ఒక ఫోటో పెడతాను చూడండి కాదు వీడియో కూడా పెడతా ఇదిగో ఆర్కే రోజా అని అఫీషియల్ యూట్యూబ్ ఛానల్లో ఇందులో దాదాపు వెయ్యికి పైగా వీడియోలు అప్లోడ్ చేశారు ఒకటి కాదు రెండు కాదు దాదాపు వెయ్యికి పైగా సరే ఫేక్ యూట్యూబ్ ఛానల్ అనుకుంటే లక్ష ఎనభై వేల మంది సబ్స్క్రైబర్లు వచ్చేంతవరకు రోజాకి తెలియదా ప్లస్ నిన్న కాక మొన్న ఈ తిరుపతి లడ్డు వ్యవహారాల గురించి మాట్లాడింది కదా అది మొట్టమొదట విడుదల చేసింది యూట్యూబ్ ఛానల్లోని మరియు ఇన్స్టాగ్రామ్లోనే తన అఫీషియల్ అకౌంట్స్లోనే విడుదల చేసింది వేరే వేరే విధంగా ఇచ్చేలా మొట్టమొదటగా అప్లోడ్ చేసింది యూట్యూబ్ ఛానల్లో యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేసిన తర్వాత ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేసింది ఎవరైనా ఇంత గ్రాండ్గా ఇంత నీట్గా డిజైన్ చేయించుకుంటారా ఒకవేళ ఫేక్ యూట్యూబ్ ఛానల్ అయితే కనుక ఇగో మా రోజు చక్కని ఫోటోలు మూడు ఫోటోలు పెట్టారు ఇటు పక్క ఫోటో ఇటు పక్క ఫోటో నమస్కారం పెడతా మధ్యలో ఫుల్ మేకప్తో ఒక ఫోటో కింద నమస్కారం పెడితే ఒక ఫోటో ఆర్కే రోజా సెలవు మనీ ఎక్స్ మినిస్ట్రో క్లియర్గా మెన్షన్ చేసి క్లియర్గా రాసి ఉందండి ఇగో ఇక్కడ రోజా ఇన్స్టాగ్రామ్ ఇన్స్టాగ్రామ్కి సంబంధించిన లింకు కూడా ఇక్కడ పెట్టారు ఎవరైనా ఫేక్ అయితే కనుక ఆ ఇన్స్టాగ్రామ్ లింక్ పెడతారా కాదు మీరు చూడండి రోజా ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్ ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్ లింకు ఈ లింకు రెండు ఒకటే రెండు ఒకటే ఎందుకు డిలీట్ చేసింది ఛానల్లో మూడు పోల్స్ పెట్టింది సారీ రెండు పోల్స్ పెట్టింది ఒక క్విజ్ లాంటిది ఒకటి పెట్టింది ఆ రెండింటిలోనూ కూడా జగన్ మొఖాన రోజా మొఖాన తుప్పకు నువ్వు వేశారు ఇవాళ మళ్ళీ ఫేక్ అని చెప్పేసి ప్రచారం చేస్తుంది ఫేక్ అయితే నీ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఐడి లింక్ ఏదైతే ఉందో దాన్ని తీసుకొచ్చి ఇక్కడ బయోలో పెడతారండి ఇప్పుడు నా యూట్యూబ్ ఛానల్ ఉంది నా యూట్యూబ్ ఛానల్ బయోలో నా ఇన్స్టాగ్రామ్ లింక్ ఉంటుంది అలాగే రోజా కూడా పెట్టింది ఇది రోజా అఫీషియల్ ఇన్స్టాగ్రామ్ లింక్ ఇది ఒకవేళ ఎవరైనా ఫేక్ యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసి ఉంటే కనుక రోజా అఫీషియల్ ఛానల్ లింక్ తీసుకొచ్చి ఇక్కడ ఎందుకు పెడతాడండి రోజా అఫీషియల్ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ లింక్ తీసుకొచ్చి ఎక్కడ ఎందుకు పెడతాడో ఇక్కడ పెట్టడు కదా అంతకరం ఆడికేందుకు ఒకట రెండ వెయ్యికి పైగా వీడియోలు అవి కూడా అఫీషియల్గా నువ్వే ప్రోగ్రామ్ చేసినా మొట్టమొదటి రిలీజ్ అయ్యే ఈ ఛానల్లోనే ఫోటోలతో సహా సింపుల్గా నాది కాదండి దొరికేసిన తర్వాత దొరికేసింది అందరు ఎంత పని గడ్డాడుతున్నారో అందరు బూతులు తిట్టడమే కవర్ చేసుకోవడానికి లాస్ట్కి క్విజ్ కూడా ఎట్టింది కవర్ చేసుకోవడానికి తనే క్వశ్చన్ వేసి తనే ఆన్సర్ చెప్పేసింది కూడా కానీ వర్కౌట్ అవ్వాల సోషల్ మీడియా నుంచి మెయిన్ స్ట్రీమ్ మీడియా వరకు వెళ్ళింది మెయిన్ స్ట్రీమ్ మీడియా మొత్తం వాయించుతున్నారు ఇందాక నుంచి మధ్యాహ్నం నుంచి రోజును మామూలుగా వాయించట్లా రోజా తన అఫీషియల్ యూట్యూబ్ ఛానల్లో వేసిన ఏవైతే పోస్టులు కానీ పోల్లు కానీ ఉన్నాయో వాటిని చీపించి లైవ్లో ఏకి పడేస్తా ఛానల్ డిలీట్ చేసుకుని సిగ్గు లేకుండా భయపడి పారిపోయి నాది కాదని మాట్లాడుతుంది నేను కలితే మళ్ళీ పెడతాను మీకు ఇక్కడ బ్లూ కలర్లో రోజా ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా కనబడుతుంది చూడండి కలిపితే అదే లింక్ మీరు టైప్ చేసి చూడండి రోజా అఫీషియల్ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఓపెన్ అవుతుంది మరి దీన్ని ఏమనాలా ఎందుకంటే అవద్దు అనడం నీకు సంబంధం లేదు ఆ ఛానల్లో అది నీది కాదా ఎవడైనా ఫేక్ యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి ఒకరి నిజంగా ఎవడైనా చెయ్యాలనుకుంటే వాడు స్వార్థం కోసమే అనుకుందాం కొని నీ ఒక్కదాని అప్లోడ్ చేయాలని ఏముంది వేరే వీడియోలు కూడా అప్లోడ్ చేసుకుంటాడు కదా కానీ ఇందులో ఉన్న వెయ్యి వీడియోలు నీయే వెయ్యి వీడియోలు నువ్వు మాట్లాడిన వీడియోలే నీకు సంబంధించిన వీడియోలే నీ కుటుంబానికి సంబంధించిన వీడియోలే నువ్వు అఫీషియల్గా ఏ ప్రోగ్రామ్ చేసినా ఇందులో అప్లోడ్ చేసుకున్నారా వెయ్యి వీడియోలు కూడా ఆ ఛానల్ నేను మొన్న స్టార్ట్ చేసిన ఛానల్ కూడా కాదు సరేరా ఓడిపోయిన తర్వాత స్టార్ట్ చేశారు అనుకుందాం ఉదాహరణకి ఓడిపోయిన తర్వాత స్టార్ట్ చేశారు మేము ఏదో డిఫిఎం చేయడానికి ఒక ఫేక్ ఛానల్ క్రియేట్ చేసి పోయిన డీఫీఎం చేస్తున్నారని చెప్పి అనుకుందాం నేను కాకమున్న ఓపెన్ చేసిన ఛానల్ అయినా సరే లక్ష ఎనభై వేల మంది ఫాలోవర్స్ ఉంటే మాటలు కాదు అది నెలకు రెండు నెలకో రారు నెలకో రెండు నెలకో అంతమంది ఫాలోవర్స్ అయితే రారు కొన్ని ఓడిపోయిన తర్వాత నువ్వు అంత యాక్టివ్గా పనిచేసావు అంటే అది కూడా లేదు ఎప్పుడో రెండు వేల పంతొమ్మిదిలోనో రెండు వేల ఇరవైలోనో ఓపెన్ చేసిన ఛానల్ అది నాకు సరిగా డేట్ గుర్తులేదు నేను ఇందాక అబౌట్లో కూడా వెళ్ళి చూసే అప్పుడు డిలీట్ చేయక ముందు సింపుల్గా వచ్చేసి అది కాదని అర్థందే నీకు సంబంధం లేకుండా నీ అనుమతి లేకుండా నీ అఫీషియల్ యూట్యూబ్ ఛానల్లో ఇది వేస్తావు అని చెప్పేసి నేనైతే అనుకున్నాను నా దగ్గర ఒక స్క్రీన్షాట్ కూడా ఉంది నిన్న కాక మొన్న రిలీజ్ చేసింది అది కూడా వీడియో ఉంది వీడియోస్లో చూపించాను అది కూడా చూపించే ప్రయత్నం చేశాను ఒకవేళ వీలైతే ఇక్కడ చూపించే ప్రయత్నం కూడా చేస్తా ఇక్కడ ఎందుకు దొరికేసిన తర్వాత ఇంత నిస్సిగ్గుగా అబద్ధాలు ఆడడం దొరకట్లేదు ఎదుగుతున్నా దొరికితే కనుక రోజా ఇదిగో ఈ ఫోటో చూడండి నిజంగా ఈ ఫోటో చూసిన తర్వాత ఇది ఎవడన్నా ఫేక్ యూట్యూబ్ ఛానల్ అంటాడా ఇదిగో తిరుపతి లడ్డు చంద్రబాబు పాలనపై రోజా సంచలన రేఖలో మొన్న రిలీజ్ చేసిన వీడియో రోజా రిలీజ్ చేసిన వీడియో ఆ తర్వాత బాస్ ఈజ్ బ్యాక్ గంగమ్మ జాతరలో రోజమ్మ ఎప్పుడు రిలీజ్ చేసింది ఇది పన్నెండు రోజుల క్రితం రోజా సొంత ఛానల్లోనే పన్నెండు రోజుల క్రితం వీడియో రిలీజ్ చేసిన వీడియో అది ఆ తర్వాత ఎప్పుడు రిలీజ్ చేసింది రెండు వారాల కిందట ఇప్పుడు వరదల గురించి మాట్లాడింది కదా నారా లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారు హైదరాబాద్లో ఎంజాయ్ చేస్తున్నారని అని అప్పుడు రెండు వారాల క్రితం రిలీజ్ చేసింది వీడియో ఆ తర్వాత రోజా శాల్బమ్ అని కొడుకు రోజా సిల్బమ్ అని కొడుకు రోజున ఏ ఫోటోల గిట్టులో ఒక బర్త్డే సెలబ్రేషన్ చేసుకుంటే అప్లోడ్ చేసిన వీడియో ఎవరిదో ఫేక్ అయితే ఎవడో క్రియేట్ చేసి ఉంటే నీ కొడుకు పుట్టినరోజుకి సంబంధించిన వీడియోలు ఈ ఛానల్లో ఎందుకు అప్లోడ్ అవుతాయి నువ్వు ఎవరైనా చెప్తారండి పాఠాలు ఇక్కడ ఇక కింద ఏముంది ఒక నిమిషం అవి ప్లే చేస్తే కనబడతాయి ఒక నిమిషం ఇదిగో కింద కనబడుతుంది కదా ఒక నిమిషం ఇదిగో ఈ వీడియోలు ఈ వీడియోలు నీవే ఈ వీడియోలు నీవే నువ్వు ఆవులు పెట్టేది ఈ వీడియోలు నీ నువ్వు ఇంత నిస్సిగ్గిగా అఫీషియల్గా నీ అఫీషియల్ ఛానల్ని నాది కాదని చెప్పేసి అని ఎట్లా మాట్లాడతాడు మీరు నేను ఆధారాలతో చూపిస్తున్నాను నేను ఊరికే గుడ్డగాజు మకాన్ని ఇట్లా ఈ యాప్ ఈ ఛానల్లో అఫీషియల్గా రోజు అది అని చెప్పేసి నేను ఆధారాలతో చూపిస్తున్నాను నేను మీరు కావాల్తో చూడండి క్లియర్ కనబడుతుంది ఇక్కడ ఇక్కడ ఇన్స్టాగ్రామ్ లింక్ ఉంది ఇంత ఎంత పచ్చి అబద్ధాలు ఎంత క్లియర్గా దొరికేసింది తర్వాత కూడా ఇంత నిస్సిగ్గుగా అబద్ధాలు ఆడుతుందంటే ఇంకేమో ఇంకేం అనాలి అది ఫేకా ఎవడో నమ్ముతాడు అది ఫేక్ అంటే నువ్వు చెప్పు రోజు ఇది ఫేక్ యూట్యూబ్ ఛానల్ కావాలని నమ్ముతాడా ఛానల్ డిలీట్ చేసేసుకుంది భయపడింది జగన్మోహన్ రెడ్డి గడ్డి పెట్టినట్టున్నాడు దొరికేసింది దొరికేసిన తర్వాత కవర్ చేసుకోలేక దిగజారిపోయి ఇలాంటి లేఖ వ్యాఖ్యలు అన్నమాట నాకు సంబంధం లేదు నేను రిలీజ్ చేయలేదు అన్నీ బాగానే ఉన్నాయి మీ అబ్బాయి కృష్ణ కౌశిక్ అంట మీ అబ్బాయి కృష్ణ కౌశిక్ బర్త్డే సెలబ్రేషన్ ఫోటోలు అన్నీ కూడా అందులో పెట్టకూడదు అప్పుడు అవునా అందులో తర్వాత నువ్వు కాదా మీ టీం కాదా రన్ చేసింది ఈ ఛానల్ మొత్తం మీ టీం కాదా పైగా నాకు సంబంధం లేదంటుందండి నాకు సంబంధం లేదు ఆ ఛానల్ నాది కాదు అది ఫేక్ యూట్యూబ్ ఛానల్ ఉంటుంది చెత్తపరమైన చర్యలు తీసుకుంటావు నువ్వు మంచివా పశువు అని మాట్లాడతావా నీ సొంత ఛానల్ని అఫీషియల్గా రన్ చేసుకుంటుందని ఫేక్ ఛానల్లో నాకు ఎలాగా ఎలాంటి సంబంధం లేదు మనిషి కాదండి మీరు నేను నాకు తెలుసు రోజా ఛానల్ డిలీట్ నేను ఏమనుకున్నాను అంటే ఛానల్ కాదు కానీ ఆ ఏవైతే పోల్లు పెట్టిందో రెండు పోస్టులు ఏవైతే పెట్టిందో వాటిని మాత్రం డిలీట్ చేసింది అనుకున్నా కానీ ఎప్పుడైతే ట్రోలింగ్ సోషల్ మీడియా నుంచి మెయిన్ స్ట్రీమ్ మీడియాకి ఎక్కేసిందో రోజైన ఏకి పడేస్తున్నారో దెబ్బకే ఛానల్నే డిలీట్ చేసి పడేసింది ఛానల్ డిలీట్ పడేసి ఛానల్ డిలీట్ చేసి పోస్ట్ పెట్టింది ఇదే అప్డేట్ వేరే వాళ్ళు ఒకరిని దొరకం పెట్టారు అన్న రోజా యూట్యూబ్ ఛానల్ డిలీట్ చేసేసింది ఇగో ఒక పోస్ట్ చోటు పెట్టింది చూడని చెప్పేసి అని మెసేజ్ అది మన బాగోతం మన సొల్లు మాటలు చెప్పద్దు ఇవన్నీ మంచి కూర్చున్నాం ఆల్రెడీ చిన్నపిల్లలకి చెప్పు నా దగ్గర వీడియో కూడా నేను ఎక్కువ తక్కువ మాట్లాడితే స్క్రీన్ స్క్రీన్షాట్ రికార్డింగ్ కూడా ఇచ్చి పెట్టాను ఇక్కడ నాకు తెలిసినవి ఇలాంటివి చేస్తామని సేవ్ చేసి పెట్టా ఈ ఛానల్ ఇది కాదా ఇంకా చాలా ఉన్నాయి కింద నీగో రోజా ఆవుకు వేయడం ఆ తర్వాత ఎక్కడికో వెళ్ళింది అది తమిళనాడు పెళ్ళికి వెళ్ళింది ఆ ఫోటోలు ఆ వీడియోలు ఇవి ఇవి కూడా అవే సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో ఎవరిదో ఒక సెలబ్రిటీది అనా సెలబ్రిటీయే పెళ్ళికి వెళ్ళినప్పుడు ఇంకా చాలా ఉన్నాయి ఒకటి కాదు రెండు కాదు అలాంటి బోర్డు కోకోలలో సింపుల్గా నాది కాదని అతను అంతే నాకు సంబంధం లేదు నాది కాదు మీరెవరో నమ్మమాకండి ఎవడో నమ్ముతాడు అసలు ఆయన సిగ్గుందా నీ బతుక్కి అయినా కొంచెం సిగ్గుందా రోజా ఫేక్ యూట్యూబ్ ఛానల్లో నీ కుమారుడు బర్త్డే సెలబ్రేషన్ ఫోటోలు కూడా వచ్చేస్తాయా ఎ చెప్పి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు చెప్పు లేదంటే వైసీపీ కార్యకర్తలకు చెప్పు నమ్ముతారు నువ్వు మాకు చెప్ప మాకు పాఠాలు క్లియర్గా చూపిస్తున్నాను ఆధారాలతో చూపిస్తున్నా నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడు మాకు అర్థమైందా ఒప్పుకో ఆయన ఏదో చేసా దొరికేశారు చివరికి మీ కార్యకర్తలు మీ మొఖాన్ని తుప్పుకు నుమ్మేసారు దాన్ని కవర్ చేసుకునే ప్రయత్నంలో ఈ డ్రామాలు ఆడుతున్నారు యూట్యూబ్ ఛానల్ నాది కాదు నాకు సంబంధం లేదు దయచేసి అందరూ గమనించగలరు అర్థమైందా రోజా క్యారెక్టర్ ఎటువంటిదో తను రాకపోతే ఎంత పచ్చి అన్నా మాట్లాడుతుంది నిజంగా నీకు సిగ్గు సెరవ ఉంటే నీది మనిషి పుట్టగా అయి ఉంటే కనుక నువ్వు దమ్ముగా అవునాయా నేనే చేసాను అది డిలీట్ చేసి ఏంటి అని చెప్పేసి అని మాట్లాడాల సిగ్గు లేకుండా ఛానల్ డిలీట్ చేసేసుకుంటాయి అయ్యే ఇది నాది కాదు అని మాట్లాడుతుంది ఇక్కడ ఇన్స్టాగ్రామ్ ఐడి ఎవడని ఇచ్చుకుంటాడా నీది కాకపోతే ఇది నీ నిజంగా నీ ఛానల్ కాకపోతే ఇక్కడ ఎవడని ఇన్స్టాగ్రామ్ ఐడి ఇచ్చుకుంటాడండి ఎవడైనా ఇస్తారా ఒకవేళ ఎవడో క్రియేట్ చేశాడనుకోండి నీ అఫీషియల్ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ లింక్ తీసుకొచ్చి ఇక్కడ ఎందుకు ఎత్తాలండి వాళ్ళకి ఏం అవసరం అండి బాగా అదిరిందా దెబ్బ అట్లా ఉంటుంది అన్నమాట కేసులు పెట్టేస్తావా ఎవడ మీద పడతాయి కేసు పెట్టుకో వెళ్ళి నీకు నచ్చింది పీకో తర్వాత సహా చూపిస్తాం ఈ ఛానల్ నీదే అని నీ పైన ఎవరు దుష్ప్రచారం చేయడం అదవిందా నీ పైన ఎవడో దృష్ప్రసారం చేయడు ఆధారాలతో సహా ఉన్నాయి ఎన్ని ఆధారాలే స్క్రీన్ షాట్లు ఉన్నాయి వీడియోలు కూడా ఉన్నాయి స్క్రీన్ రికార్డ్ చేసి నేను అయితే డైరెక్ట్గా నీ ఛానల్ని స్క్రీన్ రికార్డ్ చేసి సేవ్ చేసి పెట్టుకున్నాను ఆ రోజే ఎలాంటి ఆశలేదే వేసిద్ది ముందు జాగ్రత్తగా తీసి పెట్టుకున్నావా అని నేను కేసులు ఇట్టేస్తాను ఎత్తాను న్యాయ పోరాటం చేస్తాను చెయ్యి నిన్నే బొకలా ఎత్తారు తర్వాత తప్పుడు కేసు పెట్టి తప్పుడు సమాచారం ఇచ్చి తప్పుడు కేసు పెట్టినందుకు పోలీసులు పోలీసుల సమయాన్ని వృధా చేసినందుకు వాళ్ళని తప్పుదారి పట్టించినందుకు ముందు నిన్నే బోకలే వేస్తారు నువ్వు నిజంగా ఆ పనికైనా చేస్తే నీకు దమ్ముంటే పెట్టి కేసేట్టు ఏమైనా పెడతావు చూస్తా నువ్వు వెళ్ళి నీకు శాతనైతే నీకు దమ్ము ఉంటే వెళ్ళి కేసేట్టు నువ్వేమైనా పెడతావు ఏం కూడా చూస్తాం నీ పని దుష్ప్రచారం చేస్తున్నారా పేకు యూట్యూబ్ ఛానల్ తొక్క తీసేస్తారు ఇవి ఈ ఫోటోలు చూపిస్తే ముందు నిన్నే బోకలా వేస్తారు మేము బెదిరెత్తనావా ఇక్కడ న్యాయ పోరాటం చేసేస్తావా చెయ్యి ఇలాంటి పనికి మాల మాటలు ఈ నిన్నాం మేము అర్థమైందా ఈ పనికి మళ్ళీ పూట మాటలు మాట్లాడాలి మాకు మేము కేజీలు ఆడతాం నాయ పోరాటాలు చేస్తాం దుష్ప్రచారం చేస్తున్నారు అది మన టీంకో మన పిఆర్ టీంకో నీకో చెప్పుకో నీకో బుద్ధి ఉండాలి నాకు తెలిసి నువ్వు పిఆర్ టీంని కూడా ఇప్పుడు మెయింటైన్ చేయట్లే నీ అఫీషియల్ ఖాతాలన్నీ నువ్వే మెయింటైన్ చేస్తున్నావు ఇవన్నీ నీ తెలివితేట్లే ఈ పోల్ పెట్టడాలో చంద్రబాబు నాయుడు గారి ఫోటో పెట్టడాలో క్రిడ్జ్లు పెట్టడాలో నీకు మూడు రోజులు కానీ సోయి రాలేదా నాకు పోస్టులు పడతాయని చెప్పేసి అని వచ్చి పెద్ద పెద్ద ఓపెన్ చేసా కేసులు పెట్టేస్తావా పెట్టి వెళ్ళి అవి పెడతాం చూద్దాం మేము కూడా చూస్తాం